అవురా కొండనొక కొండదాన్ని
మూలబొట్టే దేవుడు లింగమూలబొట్టే
తెల్లాని దెబ్బల్లా
తేలి ఆటలాడే దేవుడు తేలి ఆటలాడే.
62 కానిక మూల ఆహా దేవదంగమయ్యా
సంగమయ్యా దేవసంగమయ్యా 72 కానికమూల దేవసంగమయ్యా భగవంతుడు 62 కానికమూల దేవసంగమయ్యా దేవసంగమయ్యా 72 కానికమూల దేవసంగమయ్యా అయ్యా
లేనాడా. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు
ముగ్గురు అన్నదమ్ములయ్యా శివ అన్నదమ్ములయ్యా చేసిన మట్టి బొమ్మలంట మరి మాయ దేవులంట.
వారి మేమతో చేసిన కొన్ని మనము మాయ జీవులంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంతమరియోగే మనసా కొంతమరియోగే యములోడతి తోలక
తోలక బొంగ కొడుకులు రారంట మనకు బిడ్డలు రారంట.
ధనమున్నదని భాగ్యమున్నదని
ఉన్నదని కొంత మరియవాకే మనసా కొంత మరియవాకే.
ఎట్టమాచి
ఇంట్లో వచ్చినాక ధనం ఉండవాదు ఇంట్లో భాగ్యం ఉండవాదు.
ఇంట్లో భాగ్యం ఉండవు. మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంతమరియబోకే మనసా కొంతమరియబోకే ఇచ్చిన దేవుడు
తీసుకపోంగా మేడలు రారంట మనకు మిద్దెలు రారంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే
ఉన్నసేపే కాకి మలగమంట శివ శివ కాకి మలగమంట.
కాకి మలగమంట. చేతుల బెల్లం
పిల్లవై పేరంట ఏమి రాదు అంట మనకు ఎవరు రాదు అంట.
మనకు ఎవర కుంభడంట. అరే నిలవది నిలవది
నిమిషము లోపల మాయమో
పెండల ఉండే పీడకములకు
మనకు బెల్లం పైరు చెక్కడిది
ఇరుగు పొరుగు ఇల్లే
లేదానికి ఇంటి మీద ఎక్కడిది
మోటు కూతలు కూసిన దానికి
దాని మొన మీద లేదు
పరాయి పురుషుల ఓరన ధర్మం లేనే లేదు.
దానికి పదవ ధర్మం లేదు.
పరవ రోజున ఊరవందికి పరవన్నవరు చెక్కడది.
అందుకే పరమన్నాడు చెక్కడిది
బడబడ మంత్రం నెరిసిన వాడు
వాడు తరిముతకపోయినడిగి
దాని జాడలు మారని వారికి గంగ స్థానం లేనే లేదు. సందు బొందులు తిరిగేదానికి సంసారం ఎక్కడిది? నారాయణ వరణే భగవన్ నారాయణ వరణే, నారాయణ వరణే శివనారాయణ వరణే. వైకుంఠానికి తోవేలో. అయ్య సంగమయ్యా, దేవదంగమయ్యా, తెల్లని పల్లె తేలి ఆడలు ఆడుకుంటా పరమేశ్వరుడు అక్కడికి వెళ్ళి వస్తున్నాడు. భగవంతుడు సంతానం ఇస్తాను అక్కడికి వెళ్ళి రాని అడవిలో భార్య భర్తలు పాడబడ్డ శివుని గుళ్ళ పూజ పట్టుకొని వీళ్ళు ఇక్కన్నారా? వీళ్ళు ఇక్కడనే భగవంతుడు అక్కడికి వెళ్ళి రాని అరే యమలోకం మీద జరిగే చరిత్ర మరి ఎట్లా ఉన్నదో? అబాబా యమలోకములో చూడవమ్మా, మైస వాహనం అంటే దున్నపోతు వేసుకుని రాజ్యం వెళ్తాను యమధర్మరాజు ఏమంట ఉన్నాడు దేవా రామ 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 దేవుడి బాబా. యమలోకంలో ఉన్న యమధర్మరాజు ఏమని విచారపోతాడు? కొడుకా చిత్రగుప్త,
అయ్యా సిద్ధం రాబో, ఎందుకంటే పిలిచితివి కదా.
మన యమలోకం ఇవల్ల రేపట్ల వచ్చే జీవి ఎవరన్నా భూలోకం మీద ఉన్నదా చూడు బిడ్డ.
మరి ఇవాళ రేపట వచ్చే జీవి ఇవ్వదన ఉన్నదా చూడు బిడ్డ అన్నప్పుడు మరి తాటికమల పంచాంగం అని పార చూస్తే పంచాంగంలో ఎవరు కనబడతారు? చంద్రశీల మీద రాజు, చంద్రశీలరాజు, చంద్రశీలరాజు భార్య చంద్రావతి జీవి. నాయన 7 గడియల వచ్చే వంతున్నదయ్యా.
కొడుకా భూలోక నగరం మీద చంద్రావతి దేవి 7 గడియల్ల మన యమలోకం రానమంటున్నదా? 7 గడియల్ల యమలోకం రానున్న జీవికి పరమేశ్వరుడు సంతానం ఏడు అనుపోతున్నాడు. ఇక్కడికి వెళ్ళి శంకరుని గడ్డగోలు వెళ్ళిపోయిన ఆయన భూమి మీద చంద్రావతి ఎక్కువ ఆయుసు లేదయ్యా. 7 గడియల్ల యమలోకం వచ్చే వంతున సంతాన ఫలం వద్దని చెప్పండి. ఒకవేళ మీ మాట కాదని పరమేశ్వరుడు సంతానం ఇస్తానంటే సావుకు ఒప్పుకుంటే సంతానం ఇవ్వ, లేకపోతే మానుకొని ఎండికొండకి వెళ్ళిపోమను. ఈ మాట చెప్పి రాకండి బిడ్డ.
సిద్ధం రాబో, వెళ్ళిపోయి వెళ్ళొస్తాం, దక్షిణంగా వెళ్ళిపోదాం. అరే చిత్రగుప్త,
వెళ్ళిరా.
వెళ్ళిపోయి వెళ్ళొస్తాం కదా.
వెళ్ళిరా పోండి.
మరి వెళ్ళిపోదామని చెప్పి ఎవరు బయలు వెళ్ళి అరే బయలు వెళ్ళే బయలు వెళ్ళి రారా. ఎవరు కూడా బయలు వెళ్ళి
గాలి బుర్ర కలగుతే కలగూరగా తొమ్మిది వాకిళ్ళ కొంప జ్యోతి మరుగుతే పాడు తెలుసుకోని. అగులు ఎన్ని పూలు పాడేరు, అవి కాక పట్ట పగడ సుక్కల చూసి వంశేరు.
సుక్కల చూసి
తల్లిదండ్రికి గంజి పోయని తనయులున్నారు ఇక్కడ. తల్లిదండ్రికి గంజి పోయని తనయులున్నారు ఇక్కడ.
ఇక్కడ గుండాల కాడ తమ చేసేది అక్కడ.
అగ్ని గుండాల కాడ తమ చేసేది అక్కడ. పిండమూల దిగజారి పాతి పెట్టేది ఇక్కడ.
హరి పాతి పెట్టేది ఇక్కడ.
ఆ పిండమూల దిగజారి
హరి పాతి పెట్టేది ఇక్కడ.
సంగట దిగిన యముడు వాటి సాగదీసేది అక్కడ.
ఇప్పుడు వాటి సాగదీసేది అక్కడ.
ఆ పాప పుణ్యము లేదు అంట తిరుగుతున్నారు జనులు కొందరు.
తిరుగుతున్నారు జనులు కొందరు.
పాప పుణ్యము లేదు అంట తిరుగుతున్నారు జనులు కొందరు.
అంటా తిరుగుతున్నారు జనులు కొందరు.
నిలబెట్టి రంప కోతలు కోసివేసేది అక్కడ.
వేసేది అక్కడ.
అగులు ఎన్ని పూలు పాడేరు, అవి కాక పట్ట పగడ సుక్కల చూసి
అవి పట్ట పగడ సుక్కల చూసి ఆగులు ఎన్ని పూలు పాడేరు.
ఆకాశం ఎర్రనోను అరమతములు ఒక్కటవును సీతువా చెట్టెక్కు గబ్బిలమ్ము కింద నడుచు రాగియాకు కొసగచ్చు రాజలింగం భంగమౌను కలియుగం కథము నరాలోకము నష్టమౌను.
ఆరమతములు ఒక్కటవును చెట్టెక్కునేమో గబ్బిలమ్ము కింద నడుచు రాగియాకు కొసగచ్చు రాతిలింగం భంగం కలియుగం కథావును నరలోకం నష్టమును.
అతనే పరమేశ్వరుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం వేసుకొని పాడబడ్డ గుల్లో గాగుల్లా ముందాడ ఆ జంగమయ్య ఉంటేనా గనగన గనగన గంటలు గంటలు కొడతా ఉన్నారా. ఆ గుబగుబా సింధు.